ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగం ప్రకారం వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ అంశాల్లో అనుకూల ఫలితాలు, మరి ఏ ఏ అంశాల్లో ప్రతికూల ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. ఈ నూతన సంవత్సరంలో అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిదిగా, వ్యయం పద్నాలుగుగా కనిపిస్తుంది. రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి చాలా ఏళ్ల తర్వాత ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. డబ్బు, కుటుంబం, గౌరవానికి కారకుడైన గురుడు ఏడో స్థానంలో ఉన్నాడు. రాహు కేతువులు ఐదు పదకొండు స్థానాల్లో సంచరిస్తున్నందువల్ల మీరు ఏ రంగంలో ఉన్నా ఖచ్చితంగా దూసుకుని వెళ్తారు. అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. గడిచిన ఏడాదిలో ఎదుర్కొన్న ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా ఉపశమనం మీకు లభిస్తుంది. మీకు ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ ఆ ప్రభావం పెద్దగా ఉండదు. మీకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఊహించనంత ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మానసిక ధైర్యం, మీ ఆలోచనా విధానం మీకు ప్లస్ అవుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అయితే శని కుజుడి యొక్క ప్రభావం వల్ల కుటుంబ సభ్యులతో మనస్పర్ధలైతే తప్పవు. ఎంత తీవ్రమైన కలతలు వచ్చినా గురుబలం వల్ల ఆఖరి నిమిషంలో సర్దుకుంటాయి. ఆధ్యాత్మిక సాధన చేస్తారు. పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరిస్తారు. ఈ రాశి ఉద్యోగులకి గ్రహ సంచారం ఏడాది మొత్తం అద్భుతంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు అనుకున్న ప్రాంతానికి బదిలీలు జరుగుతాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి పర్వాలేదు, కానీ ఆర్థిక పరిస్థితి మాత్రం మీరు ఊహించిన స్థాయిలో ఉండదు. కాంట్రాక్టు ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే సూచనలైతే కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. నూతన వాహనం కొనుగోలు చేయాలనే మీ యొక్క ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. అలాగే వృశ్చిక రాశి వ్యాపారులకు అంతంత మాత్రంగానే ఉంటుంది. నష్టపోరు, కానీ ఆశించిన స్థాయిలో లాభాలైతే పొందలేరు. ఫైనాన్స్ వ్యాపారం చేసేవారు నష్టపోతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఫలితాలు బాగున్నాయి. హోల్సేల్, రిటైల్ రంగంలో ఉండేవారు కూడా లాభపడతారు. అలాగే వృశ్చిక రాశి విద్యార్థులకి ఈ సంవత్సరం అనుకూల సమయమనే చెప్పుకోవాలి. గురుబలం ఉండటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఎంట్రన్స్ పరీక్షల్లో ర్యాంకులు, అనుకున్న కాలేజీల్లో సీట్లు కూడా సంపాదించగలుగుతారు. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి యొక్క ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. డబ్బు విపరీతంగా ఖర్చవుతుంది. క్రీడాకారులకు అంత అనుకూల సమయం కాదు. అయితే ఈ సంవత్సరంలో వృశ్చిక రాశి కళాకారులకు కలిసొచ్చే కాలమే. టీవీ, సినిమా రంగాల్లో ఉండేవారు మంచి అవకాశాలు, అవార్డులు కూడా పొందుకుంటారు. ఈ ఏడాది కొత్తగా ఎంట్రీ ఇచ్చేవారు ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. కానీ ఆర్థికంగా కొంత ఇబ్బంది అనేది కూడా కనిపిస్తుంది. అలాగే వృశ్చిక రాశి వ్యవసాయదారులకు మొదటి పంట కన్నా రెండో పంట కలిసొస్తుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. కౌలుదారులు నష్టపోతారు. అయితే ఈ సంవత్సరంలో వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి గురుబలం బాగుంది. ప్రజల్లో అధిష్టానం దృష్టిలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తారు. ఎన్నికల్లో బుటాబుటిగా విజయం సాధిస్తారు. అయితే ఏలినాటి శని ప్రభావం వల్ల ఖర్చులు భారీగా ఉంటాయి. ఆస్తులను కోల్పోతారు. ఓవరాల్ గా చెప్పుకుంటే శ్రీ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలని అందిస్తుంది. గురుబలం వల్ల అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. కేవలం ఏలినాటి శని ఉండటం వల్ల అవమానాలు, బాధలు మాత్రం తప్పవు. వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కొంటూ ముందుకు సాగిపోవాలి. అలాగే వృశ్చిక రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ప్రతి ఆదివారం రోజు ఆదిత్య హృదయ పారాయణ చేయాలి. అలాగే ప్రతి మంగళవారం రోజు హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు మీరు పొందుకుంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల మీ జీవితంలో ఇంకా ఎంతో శ్రేయస్సును మీరు పొందుకుంటారు. మీకున్న దాంట్లో ఎంతో కొంత మీ శక్త్యానుసారం అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. అది మీకు రెట్టింపు ఫలితాన్ని అందిస్తుంది. చూశారు కదండి, శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగం ప్రకారం వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.